నా జనులెల్ మహాగణుడును మన రక్షకుడునైనా మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు తన కృపను బట్టి కనికరాన్ని బట్టి ఆయన మనలను బలపరిచి కాపాడిన దేవునికి ఎంతైనా మనం రుణస్థులమై ఉన్నాం. ప్రియులారా, దినములు సమయములు ఆయన స్వాధీనములో ఉన్నాయి. ఆయన చిత్తానికి లోబడిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు. నీ జీవితంలో వస్తున్న ఏ సమస్య అయినా క్రీస్తు పాదముల దగ్గర పెడితే గనుక దేవుడు అద్భుతంగా ఆయన మార్చి బలపరచగలడు. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము నలభై ఎనిమిదవ కీర్తన పద్నాలుగవ శరణాన్ని చదువుదాం. నలభై ఎనిమిది కీర్తన పద్నాలుగవ శరణం. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనలను నడిపించును. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనలను నడిపించును. ప్రియులారా, దేవుని వాక్యం చెబుతుంది, ఈ దేవుడు ఎవరు అనంటే సదాకాలము మనకు దేవుడు. ఈయన ఏం చేస్తాడు అనంటే మరణము వరకు ఆయన మనలను నడిపించును అనంటే మరణము వరకు నడిపిస్తాడు. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుంది? ముదిమి వచ్చే వరకు, తల ఎంట్రుకలు మెరియ వరకు నిన్నెత్తుకుని ముద్దాడేవాడును నేనే అని సెలవిస్తాడు దేవుడు. కాబట్టి ఇక్కడ గమనిస్తే గనుక మన జీవితంలో ఆయన నీకు తోడై ఉన్నాడు, ఆయన సదాకాలము నీకు దేవుడై ఉన్నాడు, ఆయన నిన్ను ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. మరణము వరకు ఆయన నీతో ఉండే దేవుడు ఆయన, ఆ సదాకాలము కూడా. అందుకే వాక్యం చెప్తుంది కదా, భక్తుడైన దావీదు అంటాడు, సదాకాలము నేను దేవుని మందిరములో నివసిస్తాను అని అంటాడు. ప్రియులారా, ఈ మరణము తర్వాత అసలే జరిగేది ఈ మరణము తర్వాతే ఉంది. నువ్వు ప్రభు నమ్ముకుని క్రీస్తును వెంబడిస్తూ రక్షింపబడిన వ్యక్తివైతే దేవుని రాజ్యానికి వెళతావు. నీవు రక్షింపబడి కూడా దేవునికి ఆయాసము కలుగజేస్తూ దేవుని మాట వినకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతుకుతూ వచ్చావు అని అంటే దేవుడు ఎన్నడూ నిన్ను ఆయన క్షమించేవాడు కాదు. నీ జీవితాన్ని ఒక ఉన్నతంగా మార్చాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాకపోతే నువ్వు మాత్రమే దేవునికి విరోధమై దేవుడు చెప్పినట్లుగా కాకుండా మధ్యలోనే నీ జీవితాన్ని ముగించేస్తున్నారు చాలామంది. ఈ రోజున మనం గమనిస్తే దేవుడిచ్చిన ఆరోగ్యం, దేవుడిచ్చిన స్వస్థత, దేవుడిచ్చిన విడుదల, ప్రియులారా, ఎన్ని కార్యాలు నీ బ్రతుకులో జరుగుతున్నా ఇంకనూ దేవుణ్ణి ఎరగక లోకంలోనే పాపంలోనే పడి బ్రతుకుతున్న నిన్ను అసలు ఏమనాలి? ప్రియులారా, నీకు ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, కాపుదలిచ్చాడు, కృపనిచ్చాడు. ఎన్ని ఇచ్చిన దేవునికి నువ్వేం చెల్లిస్తున్నావు? ఊపిరినిచ్చాడు. ఇవన్నీ దేవుని కృపే. అందుకే సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. మరణము వరకు ఆయన మనలను నడిపించును. మరణము వరకు, ఎప్పటిదాకాను అని అంటే మరణము వరకు. అందుకే ముప్పై ఒకటి పద్నాలుగులో యెహోవా, కీర్తన ముప్పై ఒకటి పద్నాలుగులో, యెహోవా నీయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడవని నేను అనుకునుచున్నాను. దేవా, నీ మీద నమ్మకం ఉంచాను, నీవే నాకు దేవుడు అని నేను అనుకుంటున్నాను అని అంటాడు. అంటే ఆయన మీదే నీ విశ్వాసం, ఆయన మీదే నీ నమ్మకం, ఆయన మీదే నీ గురి, యేసయ్య మీదే నీ మనస్సు పెట్టాలి. అందుకే సామెతలు ఎనిమిది ఇరవైలో ఆయన మాట్లాడుతూ అంటాడు కదా, నీతి మార్గమునందును న్యాయ మార్గముల యందును నేను నడుచుచున్నాను అని మాట్లాడతాడు. అంటే నీతి మార్గములలో. అందుకే యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను నడిపించుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించుచున్నాడు అని మాట్లాడతాడు. అంటే నీ జీవితంలో నీతిగా ప్రభువుని ఎరిగి క్రీస్తును వెంబడిస్తూ బ్రతికితే గనుక దేవుడు తప్పక నీ బ్రతుకులో కార్యం చేస్తాడు. మరణము వరకు ఆయన నిన్ను విడిచిపెట్టడు. నీ జీవితాన్ని ఒక ఉద్ధరించే దేవుడు ఆయన, ఉన్నతంగా చేసే దేవుడు ఆయన. ఏ విషయంలో నువ్వు కలవరపడుతున్నావో, ఏ విషయంలో కంగారు పడిపోయి అరే ఏంటి బ్రతుకు, ఏంటి ఈ జీవితం, ఏంటి పరిస్థితి అని చెప్పి నీ జీవితంలో దుఃఖపడుతున్నావేమో, వేదన చెందుతున్నావేమో, నిన్ను ఒక ఉన్నతంగా ఆయన చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. నీ జీవితాన్ని అద్భుతంగా మార్చడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి క్రీస్తును కలిగిన నీవు మరణము వరకు ఆయన నిన్ను విడిచిపెట్టడు.
అందరూ నిన్ను విడిచిపెట్టచ్చు, ఎవరికి నువ్వు అక్కర్లేకపోవచ్చు, అందరూ నిన్ను విమర్శించవచ్చు, అందరూ నిన్ను విసర్జించవచ్చు. ప్రియులరా, దేవుడు అంటాడు కదా, నీ జీవితంలో దేవుడు అనేకమైన కార్యాలు, అనేకమైనటువంటి అద్భుతాలు ఆయన జరిగించగలిగినటువంటి దేవుడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ సమయంలో మనం ఆలోచన చేస్తే గనుక ప్రతి విషయంలో కూడా దేవుని చిత్తానికి లోబడి నువ్వు నడిస్తే తప్పక నీ బ్రతుకులో అద్భుతమైన కార్యం చేస్తాడు, ఆశ్చర్యమైన కార్యం చేస్తాడు. అందుకే దావీదు అంటాడు కదా, నా కాలగతులు నీ వశములో ఉన్నాయి అయ్యా, నేను కూర్చోవడం, లేవడం, నేను పడుకోవడం, ఇవన్నీ నువ్వు నన్ను చూస్తా ఉన్నావు అయ్యా, నువ్వు నన్ను విడిచిపెట్టలేదు అని అంటాడు. సదాకాలము నీకు దేవుడై ఉన్నాడు ఆయన, సదాకాలము నీకు తోడై ఉన్నాడు ఆయన. ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు, మరణము వరకు నిన్ను వదిలిపెట్టడు. మరణ మరణము వరకు ఆయన నీతోనే ఉన్నాడు. కాబట్టి నీ జీవితం ఒక అద్భుతంగా మారాలని, ఒక ఉన్నతంగా చేయబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియులరా, ఇంకా లోకం వైపుకు తిరుగుతున్నావేమో, మరణ భయము నిన్ను వెంటాడుతుందేమో, అరే నా జీవితం ఏంటి, నా పరిస్థితి ఏంటి, ఇదిగో ఓ లోకంలో ఇక నా జీవితం ఇంక అంతేనేమో, ఇక నా బ్రతికింతేనేమో, నా పరిస్థితి ఇంతేనేమో, అరే అని చెప్పేసి ఈ రోగము నన్ను చంపేస్తుందేమో, లేక నా బ్రతుకులో ఏంటి పరిస్థితి, ఇక చావేనేమో దీనికి పరిష్కారం అని కృంగిపోతూ కుమిలిపోతూ ఉన్నావేమో. దేవుడు అంటాడు కదా, నీ పరిస్థితిని ఎరిగినవాడు, నీ కన్నీరు తుడిచేవాడు, నీ ప్రతికూల పరిస్థితులన్నిటి నుండి ఆయన అద్భుతంగా నిన్ను విడిపించి బలపరచ సమర్థుడు, శక్తి కలిగిన వాడని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి క్రీస్తును కలిగిన నీవు, ఆయనను వెంబడిస్తున్న నీవు ధైర్యంగా ఉండు, ఆయన నిన్ను వదిలిపెట్టడు. ధైర్యముగా ఉండు, ఆయన నిన్ను విడిచిపెట్టడు. అందుకే భక్తుడు అంటాడు కదా, పాతాళ పాశ్యములు నన్ను అరికట్టాయి, మరణ భయములు మరణ మరణ భయములు నన్ను ఓ నన్ను చుట్టుకున్నాయి. ఇదిగో దేవా, నీవే నన్ను కాపాడాలి. ఇదిగో నాయనా, నీవే నాకు సంరక్షకుడుగా ఉండాలి, నన్ను విడిపించేవాడుగా ఉండాలి, నాకు తోడై ఉండాలి, నన్ను బలపరచాలి అని ఇదిగో భక్తుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ వాక్యం చెబుతుంది, మరణము వరకు ఆయన నిన్ను విడిచిపెట్టడు. ఆయన సదాకాలము నీకు దేవుడై ఉన్నాడు, నిరంతరము నీకు దేవుడై ఉన్నాడు. నీ వేదనలలో, నీ దుఃఖములలో, నీ కన్నీళ్లలో, నీ ఆపదలో, నువ్వు అనుభవిస్తున్నటువంటి పరిస్థితుల మధ్యన దేవుని సహాయము నీకు తోడై ఉంటుంది. కాబట్టి ఓ ప్రభువా, నా జీవితంలో అద్భుతమైన కార్యం చేయరా, ఇదిగో నాయన, లోకం వైపుకు తిరిగాను ఇప్పటి వరకు, లోకస్తుల వైపుకు తిరిగాను, మనుషుల వైపుకు తిరిగాను, అధికారుల వైపుకు తిరిగాను, వాళ్ళ వైపుకు వీళ్ళ వైపుకు తిరిగి ఇదిగో నన్ను ఎవడు ఎవరు విడిపిస్తారు, నాకు సహాయం చేసేది ఎవరో, నాకు తోడై ఉండేది ఎవరో, నా జీవితంలో నన్ను ఆదరించేదెవరో అని ఇప్పటి వరకు వెతుకుతూ వచ్చాను. కానీ నాకు సహాయం చేసేది కానీ, నన్ను ఆదుకున్న వాళ్ళు కానీ, నాకు తోడై ఉన్న వాళ్ళు కానీ, ఇదిగో నేను ఉంటాను అని చెప్పిన వాళ్ళు కానీ ఎవ్వరూ నా జీవితంలో లేరు. నువ్వే నాకు దిక్కు, నీవే నాకు సహాయము. యెహోషాపాతు అంటాడు కదా, ఓ ఇదిగో మాకు యుద్ధం చేయడానికి శక్తి లేదు, నీవే మాకు దిక్కు అని ప్రార్థించాడు. నీవు కూడా ప్రభువా నీవే మాకు దిక్కు అని ప్రార్థిస్తే, నీవే మాకు సహాయం చేయి ప్రభువా అని ప్రార్థిస్తే తప్పక నీ జీవితంలో కూడా అద్భుతమైన దేవుడు కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. నీ కృప నాకు నాపై ఉంచండి ప్రభువా అని చెప్పేసి, ఇదిగో నన్ను విడిచిపెట్టొద్దు ప్రభువా అని చెప్పేసి ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన తండ్రి, కృపగల దేవా, వందనాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితంలో మరణ పాశములు, దుఃఖము బిడ్డలను చుట్టిముట్టినప్పుడు నీ కాపుదలిచ్చి నీ కృపనిచ్చి మీరే బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. మీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకుని ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకున్నాం తండ్రి. Amen, amen, amen.